ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మేము DSC ఆస్పిరెంట్స్ అభ్యర్థులుగా మేము చేసుకున్న చిన్న విన్నపం సార్ ఇది. సో మాకు మీరే న్యాయం చేయాలి. మీ దగ్గర న్యాయం జరగకపోతే మాకు ఎక్కడా న్యాయం జరిగేటట్లేదు. మాకు మేము డిఎస్సిలో ఎన్నో సంవత్సరాలు కష్టపడి చదివి మంచి ఉత్తీర్ణతతో మంచి మార్కులు సాధించాం సార్. మేము మెరిట్ లిస్ట్లో మంచి ర్యాంకుల్లో ఒక్కొక్కరు మంచి ర్యాంకుల్లో ఉన్నాం. మాకు ఫస్ట్ కాల్ లెటర్స్ ఫస్ట్ షిఫ్ట్లోనే ఆగస్టు ఇరవై ఏడో తేదీ వినా ఇరవై ఏడో తేదీ వినాయక చవితి రోజు ఫస్ట్ షిఫ్ట్లో మాకు మనకి కాల్ లెటర్స్ పంపించడం జరిగింది. ఇరవై ఎనిమిదో తేదీ మాకు మెరిట్ వెరిఫికేషన్ జరగడం, అంతా వెరిఫికేషన్లో కూడా సర్టిఫికేట్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినాయి అని చెప్పి ఓటీపీతో ఎంఈఓ గారు, అదేవిధంగా ఇద్దరు హెచ్ఎంలు, ఒక టీము మమ్మల్ని వెరిఫై చేసి మీకు అందరికీ అన్నీ సరిగా ఉన్నాయని చెప్పేసి మమ్మల్ని ఓకే చేసి పంపించారు సార్. మేము అప్పటి నుంచి చాలా ఆనందంగా ఉన్నాం. సో మా కుటుంబాల్లో మంచి వెలుగులు వచ్చాయి, మాకు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయని చెప్పేసి చాలా సంతోషంతో ఉన్నాం సార్. కానీ ఆ సంతోషం ఎక్కువ కాలం నిలబడలేదు మాకు. ఎందుకంటే మాకు తర్వాత నెక్స్ట్ ఫేజులు మళ్ళా చాలా ఫేజులు పిలిచి వేరు వేరు వాళ్ళని, మాకంటే వెనక ఉండే వాళ్ళని ముందుగా సెలెక్ట్ చేయడం జరిగింది సార్. ఇది నిజంగా న్యాయపరంగా జరగలేదు. సో దీని ఈ దీని దీని పరంగా మేము మేము ఎన్నోసార్లు కనీసం పది పది నుంచి పదిహేను సార్లు మేము అన్ని టీడీపీ ఆఫీస్కి అయితే ఏమి, సెక్రటరియట్కి అయితే ఏమి, అదేవిధంగా విద్యాభవన్లకి అన్నిటికీ మేము తిరిగి మా సమస్యల్ని విన్నవించుకోవడానికి ఎంతో ప్రయత్నం ప్రయత్నాలు చేశాం. కానీ మాకు ఎక్కడా ఇప్పటి వరకు ఎక్కడా న్యాయం జరగలేదు సార్. మేము ఈరోజు చదువుకున్న ఉపాధ్యాయులమి ఒక భిక్షాటన చేసే పరిస్థితిలో వీధి వీధి బాట పట్టాం సార్. మేము కనీసం మాకు సెలక్షన్ లిస్టు వచ్చినప్పటి నుంచి కనీసం సరైన నిద్ర లేదు, సరైన తిండి లేదు, కనీసం ఒక జీవ శవాలుగా బతుకుతున్నాం. సో మా బతుకు మీదే మాకు ఎందుకు అనే ఫీలింగ్తో మాకు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు కూడా
ఇప్పుడు ఇక్కడ రావడానికి కారణం ఏంటి? మీరు
మా
మాకు లోకేష్ గారి దగ్గరికి
Zone one is to one
one is to one one is to వన్లో పిలిచారు మమ్మల్ని ఈ పోస్టులో. మాకు సెలక్షన్ లిస్టులో మా పేరు లేకుండా చేశారు సార్. దయచేసి మా సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పేసి మేము న్యాయం చేయాలని చెప్పేసి.
అంటే వేరే జోన్ సెలెక్ట్ చేసుకున్నారా ఏంటి? ఎందుకు అలా జరిగింది? ఏ జోన్ సెలెక్ట్ చేసుకున్నారు?
ఏ ఏ జోన్కి ఆ జోన్ సార్, ఏ డిస్టిక్ ఏ జిల్లాకి ఆ జిల్లా సార్. నేను నెల్లూరు జిల్లా, అదేవిధంగా వేరు వేరు జిల్లాలో అందరూ అభ్యర్థులు వచ్చినారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వాళ్ళు వచ్చినారు సార్.
సెలెక్ట్ చేసుకున్నారు?
సొంత జిల్లాలే సార్, సొంత జిల్లాలోనే సొంత జిల్లాలోనే చేశారు. కానీ మాకంటే వెనుక ర్యాంకులు వచ్చాయి సార్. ఇప్పుడు నాది సెవెంటీ సిక్స్త్ ర్యాంక్ సార్, నా తర్వాత వన్ నాట్ సిక్స్ ర్యాంకు, ఇంకొక ర్యాంక్ అని చెప్పేసి రకరకాలు చేశారు. నాకు జరిగిన అన్యాయం ఏంటంటే ఫస్ట్ మాకు మొత్తం ఈడబ్ల్యూఎస్ కోటాలో ఏడు పోస్టులు ఉన్నాయి సార్. ఒకటి ఓపెన్లో ఉంది, ఆరు లోకల్లో ఉన్నాయి. ఓపెన్లో కేటగిరీలో ప్రతిభ ఉండే వాళ్ళని కిందకి దించారు సార్, ఓపెన్లో పెట్టారు. అప్పుడు ఒక లేడీ వచ్చింది సార్, సరిత మేడం అని ఒక లేడీ వచ్చింది. సో ఆమె పోస్ట్ ఉండడం వల్ల ఆమెతో పాటు నా కింద ఒక లేడీ ఉంది సార్. మొత్తం ఇద్దరు లేడీస్, మేము ఐదు మంది జెంట్స్ ఉన్నాం సార్. తర్వాత సరిత మేడంని ప్రిన్సిపల్ పోస్టుకి థర్డ్ ఫేజ్లో ఏదో రిజెక్షన్ రిజెక్ట్ అయ్యారని ప్రిన్సిపల్ వేకెన్సీ అయితే ఆమెను అక్కడ పంపించడం జరిగింది. సో ఆమె పంపించడం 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 వల్ల ఆమె కింద జెంట్ వెంకటేశ్వర అని అతను ఉన్నాడు. సో అతను కిందకి దిగడం వల్ల ఏమైందంటే మేము ఆరు మంది జెంట్స్ ఒక లేడీ ఉండింది సార్. సో అప్పుడు మామూలుగా ముందు సెలక్షన్ లిస్ట్ కాకుండా సెలక్షన్ లిస్ట్ని తారుమారు చేసి దాని కింద నాకంటే వెనక ఉండే వెనక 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 పర్సన్ని, ఆ తర్వాత సెకండ్ పర్సన్ మ్యాథ్స్కి వెళ్తే థర్డ్ పర్సన్ అంటే నాకంటే వెనక ప్రతిభ ప్రతిభలు వెనక ఉండే వెనక మహిళని, ఒకటో మహిళని, మూడో మహిళని ఇక్కడ పోస్ట్ ఇవ్వడం జరిగింది సార్. ఇది నిజంగా అన్యాయం. ఒకసారి సెలక్షన్ లిస్టు ప్రిపేర్ చేసినప్పుడు మళ్ళా తారుమారు జరగడం తారుమారు చేయడం ఎప్పుడు ఇంతవరకు ఈ ఎటువంటి పరిస్థితులు ఏ డిఎస్సిలో జరగలేదు. సో ఆ సంఘటన నేనే కాదు సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఈ విధంగా సఫర్ అవుతున్నారు సార్. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ ఉంది.
ఇప్పుడు గవర్నమెంట్ని
సో
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఏమైనా అప్పీల్ చేయాలనుకుంటున్నారు మీరు?
మొత్తం వంద నూట యాభై నుంచి రెండు వందల మంది దాకా ఉండొచ్చు సార్. అంత కూడా ఉండరు, నూట యాభై ఉండొచ్చేమో.
మా రిజర్వేషన్ కోసం మాకు కావాలి సార్, అంతే.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు ఇక్కడ?
మా రిజర్వేషన్ మాకు కావాలి.
ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి డెబ్బై.
ఇంకొకరితో మాట్లాడిద్దాం అన్న, ఇంకొకరితో మాట్లాడిద్దాం అన్న.
సార్, మాకు సార్, నా పేరు పార్వతి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం.